నమస్తే, welcome to our channel. TTD rules ప్రకారం శ్రీవారి దర్శనానికి వచ్చిన వారిలో వేరే మతానికి చెందిన వారు ఎవరైనా సరే ఖచ్చితంగా అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. దేవాదాయ శాఖ చట్టం 30/1987ని బట్టి 1990లో అప్పటి ప్రభుత్వం ఒక జీవోను రిలీజ్ చేసింది. దీన్ని ఫాలో అవుతూ హిందువులు కానీ వ్యక్తులు లేదా వేరే మతస్థులు శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించాలి అంటే ముందుగా డిక్లరేషన్ ఫారంపై సంతకం చేయాలి. తాను వేరే మతానికి సంబంధించిన వ్యక్తినని, అయినా శ్రీ వెంకటేశ్వర స్వామిపై నమ్మకం, గౌరవం ఉన్నాయని, అందుకే దర్శనానికి వచ్చామని ధృవీకరణ చేయాలి. కాబట్టి తనను దర్శనానికి అనుమతించాలని కోరుతూ వివరాలు పొందుపరిచి ప్రత్యేక ఫారంపై సంతకం చేయాలి. వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాలనలో జగన్ చాలాసార్లు శ్రీవారి దర్శనానికి వచ్చారు. కానీ క్రిస్టియన్ మతానికి చెందిన జగన్ సీఎం పదవిలో ఏనాడు డిక్లరేషన్ చేయలేదు. అధికారులు ఎవరూ కూడా జగన్ ను డిక్లరేషన్ కోరలేదు. హిందూ సంఘాలు, టీటీడీ, బీజేపీ, జనసేన నేతలు దీన్ని లేవనెత్తినా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. బ్రహ్మోత్సవాలకు వచ్చిన సమయంలో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగినా నాటి చైర్మన్ తో పాటు మంత్రులు పలువురు పరుష పదజాలంతో విపక్షాలపైన విరుచుకుపడిన సందర్భాలు ఉన్నాయి. అలా శ్రీవారి దర్శనం కోసం వచ్చే అన్య మతస్థుల నుంచి డిక్లరేషన్ కోరినట్లే మాజీ సీఎం జగన్ నుంచి తీసుకునేందుకు టీటీడీ అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ముందుగానే గెస్ట్ హౌస్ వద్దకు వెళ్లి ఆయనకు డిక్లరేషన్ ఫారాన్ని అందించనున్నారు. ఆయన సంతకం చేస్తే దర్శనానికి అనుమతించనున్నారు. తిరస్కరిస్తే దేవాదాయ శాఖ చట్టం ప్రకారం నడుచుకుంటామని టీటీడీ అధికారులు చెబుతున్నారు. అంటే డిక్లరేషన్ పై సంతకం పెట్టకపోతే దర్శనానికి అనుమతించరు. ఒకవేళ డిక్లరేషన్ చేయకపోతే తిరుమల పర్యటనను అడ్డుకుంటామని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, జనసేన నేత కిరణ్ రాయల్ స్పష్టం చేశారు. ఇక జగన్ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యిని వాడిన విషయం ఇప్పుడు పెనుదుమారం రేపిన సంగతి తెలిసిందే. అప్పటి టీటీడీ చైర్మన్లుగా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డిలపై భక్తులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. ఈ వ్యవహారంలో తాను సచ్చీలున్నని నిరూపించుకోవడం కోసం జగన్ తిరుమల శ్రీవారి దర్శనానికి రెడీ అయ్యారు. శుక్రవారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి వచ్చి అక్కడి నుంచి తిరుమల చేరుకోనున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్నారు. దీంతో అన్యమతస్తుల వద్ద డిక్లరేషన్ తీసుకునే తరహాలోనే జగన్ వద్ద కూడా తీసుకోవాలనే డిమాండ్ తెరపైకొచ్చింది.